Hi friends, welcome to AR updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాము. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అలాగే అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. అలాగే పిడుగులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈదురుగాలులు కూడా కొన్ని ప్రాంతాల్లో 30 నుంచి 40 కిలోమీటర్లు, మరికొన్ని ప్రాంతాల్లో 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక వాయువ్య బంగాళాఖాతంలో ఒక ఆవర్తనం అయితే కొనసాగుతుంది. ఇక నైరుతి ఋతుపవనాలు కూడా మరింత జోరందుకున్నాయి. ఇక వీటి ఫలితంగానే ఏపీ మరియు తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ఎన్టీఆర్, శ్రీకాకుళం, కోనసీమ, విజయనగరం, అనకాపల్లి, ప్రకాశం, అనంతపురం, కృష్ణా, తిరుపతి, నెల్లూరు, శ్రీ సత్యసాయి, కడప, చిత్తూరు, నంద్యాల, కర్నూలు, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక తెలంగాణలో చూసుకుంటే, తెలంగాణలో కూడా ఇవాళ చూసుకున్నట్లయితే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది.